బ్యాంకు నుండి మెసేజ్ వచ్చిందని లింక్ ఓపెన్ చేస్తే ఖాతాలో ఉన్న సొమ్ము ఖాళీ అయిన ఘటన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో చోటు చేసుకుంది. దీంతో బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో చికెన్ సెంటర్ నిర్వాహకుడు దేవేందర్కు యూనియన్ బ్యాంకు నుండి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూసి ఫోన్ పక్కన పెట్టేశాడు. కొద్దిసేపటికే దేవేందర్ బ్యాంకు ఖాతాలోని 9,60,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్లుగా మెసేజ్ వచ్చిందని బాధితుడు పేర్కొన్నాడు. యూనియన్ బ్యాంక్ లోగోతో వచ్చినటువంటి మెసేజ్ను ఓపెన్ చేసి చూశానని, తీరా ఓపెన్ చేస్తే ఖాతాలో సొమ్ము ఖాళీ అయిందని బాధితుడు పరేషాన్ అవుతూ ఉన్నాడు. సంబంధిత బ్యాంకు మేనేజర్ను సంప్రదించగా ఖాతాలోని సొమ్ము ఫ్రాడ్ జరిగినట్లుగా చెప్పారన్నారు. సైబర్ మోసగాళ్లు పంపించే మెసేజ్లు, బ్యాంకు వారు పంపించే మెసేజ్లు ఒకటేలా ఉండటంతో మోసపోయినట్లుగా ఆయన తెలిపారు. గోదావరి ఖని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా విచారణ జరిపి న్యాయం జరిగేలా చూస్తామని పోలీసులు హామీ ఇచ్చినట్లు దేవేందర్ చెప్పారు.
ఈరోజు మధ్యాహ్నం 12:45 నాకు వాట్సాప్లో ఒక యూనియన్ బ్యాంక్ నుంచి ఏపీకే ఫైల్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేసి సరికి డౌన్లోడ్ అనేసరికి నేను బ్యాగ్ తిరిగి దాన్ని కడిగేసి ఉంచాను. సాయంత్రం 5:58 నా అకౌంట్లోకి వెళ్ళి 9,60,000 ఫ్రాడ్ జరిగిందని తెలిసింది. వెంటనే బ్యాంక్ మేనేజర్కు కాల్ చేశాను. బ్యాంక్ మేనేజరు దగ్గరికి వెళ్తే ఫ్రాడ్ అయినాయి, నీ అకౌంట్లోకి నుంచి ట్రాన్స్ఫర్ అయినాయని చెప్పాడు. వెంటనే సైబర్ క్రైమ్లోకి వెళ్ళి కంప్లైంట్ చేశాము. వాళ్ళు ఫాలోఅప్ చేస్తా అని చెప్పారు.